సరే మట్టి గాజులు ఆడవాళ్ళు తప్పకుండా వేసుకోవాలి. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న గాజులు వేసుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎప్పుడైనా ఆడవాళ్ళు రెడ్ కలర్ గాజులు వేసుకున్నా, గ్రీన్ కలర్ గాజులు వేసుకున్నా, ఎల్లో కలర్ గాజులు వేసుకున్నా, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్నా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే గనక సుమంగళీ తత్వము, పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో పూర్తి చేస్తారు. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణిస్తారు. పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు వస్తుంది. అలాగే బంగారం రంగులో ఉన్న మట్టి గాజులు ధరించినట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి. కానీ ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా black colour, blue colour, grey colour గాజులు వేసుకోకూడదు. బ్లాకు, బ్లూ కలర్ గాజులు వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి.